ఇంకొక పక్కన రాయలసీమ స్టీల్ ప్లాంట్ తొందరలోనే ప్రారంభిస్తాం, దాన్ని కూడా పూర్తి చేస్తాం. మొన్న రాయలసీమకు నేను కొన్ని హామీలు కూడా ఇచ్చాం. ఆ హామీలన్నీ కూడా అమలు చేయడం కోసం మనం ముందుకు పోతున్నాం. ఇంకొక పక్కన ఇక్కడికి వచ్చినప్పుడు ఇరిగేషన్ పైన ఎక్కువ శ్రద్ధ పెడతాం. ఇది కాకుండా భోగాపురం ఎయిర్పోర్ట్ 2026కు పూర్తి చేస్తున్నాం. విశాఖపట్నం రైల్వే జోన్ కూడా పనులు ప్రారంభమవుతున్నాయి. షిప్పింగ్ హార్బర్స్ కూడా వస్తున్నాయి. ఇంకో పక్క పోలవరం బనకచర్ల అనుసంధానం కూడా చేస్తాం. ఈ విధంగా ఒకటి కాకుండా అనేకమైనటువంటి క్లియర్ కట్ యాక్షన్ ప్లాన్ తయారు చేశాం. ఫోకస్ అప్రోచ్ తీసుకున్నాం. మేము ఈ ప్రాజెక్ట్స్ అన్ని తీసుకొని ఒక డైరెక్షన్ ఇచ్చినప్పుడు ఇక్కడ ఎన్డీఏ గవర్నమెంట్లో ఉండే ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, మంత్రులు కానీ, అదే మరి నాయకులు కానీ దీన్ని ఏ విధంగా మనం ముందుకు తీసుకుపోగలుగుతామో మనం కూడా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. అధికార యంత్రాంగం కూడా ఒకప్పుడు మీరందరూ బాగా కష్టపడేవాళ్ళు, ఇప్పుడు కష్టపడడం కాకుండా స్మార్ట్గా పనిచేసే పరిస్థితి రావాలి. Technology has become handy, files are all online. అదే సమయంలో మీకు ప్రాసెస్ కూడా చాలా ఈజీ, సర్వీసెస్ కూడా ఆన్లైన్లో ఇచ్చేస్తున్నాం. కాబట్టి రిసోర్సెస్ ఆన్లైన్లో ఉన్నాయి, ప్రాసెస్ ఆన్లైన్లో ఉంది, శాంక్షన్స్ ఆన్లైన్లో అయిపోతున్నాయి. ఇంకో పక్క సర్వీసెస్ కూడా ఆన్లైన్లో ఇచ్చినప్పుడు మీరు దీనికి లీడర్షిప్ ప్రొవైడ్ చేయడం, field visits is a must. మీరు పేపర్ మీద ఎన్నున్నా ఫీల్డ్లో ఏం జరుగుతుందో ఫీల్డ్కి పోయినప్పుడే మనకు ఒక అవగాహన వస్తుంది. దయచేసి అందరినీ కోరుతున్నా, it is a historical occasion. మనం అందరం కూడా ఒక ఇన్స్పైరింగ్ టైంలో ఉన్నాం. ఏది కావాలంటే అది చేయడానికి అనుకూలమైన పరిస్థితులు ఉన్నాయి. కానీ మన రాష్ట్రానికి వచ్చినప్పుడు కొన్ని ఇబ్బందులు ఉన్నాయి, ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. 10 లక్షల కోట్లకి డెట్ సర్వీసింగ్ చేయాలి. డీఫంక్ట్ అయిన వ్యవస్థ ఇప్పుడిప్పుడే ఒక్కొక్క దాన్నే ఘాట్ని పెట్టుతున్నాం. 98 సెంట్రల్ స్పాన్సర్ స్కీమ్స్ టోటల్గా డీరైల్ అయిపోయినాయి. దానికి కారణం కేంద్రం ఇచ్చిన డబ్బుల్ని డైవర్ట్ చేసి కొన్ని డబ్బుల్ని మిస్యూజ్ చేసి ఖర్చు పెట్టకుండా చేశారు. కాబట్టి కేంద్రం ముందు మీ అకౌంట్ సెటిల్ చేయండి, తర్వాతనే మేము చేస్తామంటే ఇప్పటికే మనం వీళ్ళు డైవర్ట్ చేసిన దానికి మళ్ళా మనం డబ్బులు ఖర్చు పెట్టి యూసీలు తీసిపోయి ఇచ్చి 77 స్కీములు స్ట్రైటన్ చేశాం.
మళ్ళీ లాంచ్ చేశాం. ఇప్పుడు అవన్నీ కూడా ముందుకు పోయే పరిస్థితి వస్తూ ఉంది. జేజేఎం మీ అందరికి ఒక ఐడియా ఉండాలి. జేజేఎంలో మొత్తం ప్రధానమంత్రి గారి ఉద్దేశం సస్టైనబుల్ వాటర్ రిసోర్సెస్ నుంచి, ఏదో ఎండిపోయే చెరువుల నుంచి కాదు, ఎక్కడైతే నికరంగా ఎప్పుడూ నీళ్లుంటాయో అక్కడి నుంచి పైప్ లైన్ వేసి ఇంటింటికి ట్యాప్ ద్వారా నీళ్లు ఇవ్వాలనేది ఆ ఉద్దేశం. అదే మరి అర్బన్ ఏరియాల్లో కూడా ఇదే మరిగా డ్రింకింగ్ వాటర్ ఇవ్వాలని కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఈ రెండు కూడా డీరైల్ చేశారు. 20 వాళ్ళు బోర్లు ఎండిపోతాయి, బోర్లు ఎండిపోతే నీళ్లుండవు, పోతే నీళ్లుండవు. దీనికి 28,000 కోట్లు శాంక్షన్ చేపిస్తే 2,000 కోట్లు కూడా ఖర్చు పెట్టలేదు. ఇది 2024కే క్లోజ్ చేశారు. టార్గెట్ is 20224. ఇప్పుడు ఆ క్రాస్ అయింది. మళ్ళీ మేము పోయి రిక్వెస్ట్ చేస్తే ఎక్స్టెండ్ చేశారు 2 ఇయర్స్. ఇంకా కూడా పూర్తిగా శాంక్షన్ చేయలేదు. మామూలుగా వేరే రాష్ట్రాలు 1 lakh crores తక్కువ కాకుండా జల్ జీవన్ మిషన్ చేస్తే, మన రాష్ట్రానికి వచ్చినప్పుడు 28,000 కోట్లకు శాంక్షన్ చేసుకొని 2,000 కోట్లు ఖర్చు పెట్టకుండా దెబ్బతీసే పరిస్థితికి వచ్చారు. ఇలాంటివి కొన్ని మాత్రం నేను మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇంక ఇండస్ట్రీస్ మీ అందరికి ఐడియా ఉంది. అందరూ కూడా ఇండస్ట్రీ పెట్టాలంటే భయపడే పరిస్థితికి వచ్చారు. What is the guarantee for investment అని అక్కడి నుంచి కాన్ఫిడెన్స్ బిల్డప్ చేస్తున్నాం రోజు రోజుకి. కాబట్టి మనం సమస్యలున్నాయి, సమస్యలు నేను తీరిపోయినాయని చెప్పడం లేదు, నేనేదో రోజీ పిక్చర్ని ఇవ్వడం లేదు. అదే సమయంలో సమస్యలు ఉన్నాయి కాబట్టి మనం ఏం చేయకుండా ఉంటామంటే కరెక్ట్ కాదు. మనం ఒక నమ్మకాన్ని ఇచ్చాం, ఒక భరోసా ఇచ్చాం, ఒక కాన్ఫిడెన్స్ ఇచ్చాం. ఏదైతే విధ్వంసం నుంచి మళ్ళీ రాష్ట్రాన్ని పునర్నిర్మాణం చేస్తామని చెప్పాం. శాయశక్తులా పనిచేస్తున్నాం. ఇబ్బందులున్నాయి, కేంద్ర సహకారం తీసుకుంటున్నాం, కొంతవరకు హెల్ప్ చేస్తున్నారు, మనం కష్టపడుతున్నాం, క్రియేటివ్గా ఆలోచిస్తున్నాం. అదే సమయంలో ఎక్కడికక్కడ వీలైతే తీసుకొచ్చి మనం చెప్పిన మాట నిలబెట్టుకోవడానికి అప్పులు చేసి కానీ, లేకపోతే మనం ఏం చేయాలో అన్ని విధాలా చేసి మనకుండే నిధులన్నీ కూడా సమీకరించి ఒక పక్క సంక్షేమం, ఒక పక్క అభివృద్ధి, మళ్ళీ దీన్ని ఏ విధంగా సైకిల్ ముందుకు తీసుకుపోవాలో తీసుకుపోతూ మనం కార్యక్రమాలు చేపడుతున్నాం. ఇప్పుడు మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, ఇది సర్వైవ్ కావాలన్నా సస్టైన్ కావాలన్నా కొంచెం ఎఫెక్టివ్ ఎకానమీ అవసరం. స్కేలబుల్, సస్టైనబుల్ ఎకానమీకి మనం నాంది పలకాలి. దానికోసం నేను చెప్పింది 15% గ్రోత్ రేట్ ఉండాలి. లాస్ట్ ఇయర్ 12% వచ్చింది. 14-19లో 13.5% గ్రోత్ రేట్ వచ్చింది. ఇప్పుడు టెక్నాలజీ అన్ని అనుసంధానం చేసి మనందరం కానీ కలిసి మరి పనిచేస్తే 15% గ్రో కావడం పెద్ద కష్టం కాదు. దానికి కూడా నిర్దిష్టమైన ప్రణాళికలు 15% గ్రోత్ రేట్కి అన్ని ప్రాంతాల్లో అన్ని సెక్టార్లకి ఏమేం చేయాలనో అవన్నీ తయారు చేస్తున్నాం. థీమటిక్ రిపోర్ట్స్ కానీ సెక్టరల్ రోడ్ మ్యాప్స్ కానీ అన్నీ తయారవుతున్నాయి. అవన్నీ కూడా ఎప్పటికప్పుడు అమలు చేస్తాం. నేను ఇవ్వడం కంటే మేము ఒక బ్రాడ్ విజన్ రోడ్ మ్యాప్ మీకు ఇచ్చాం. అక్కడి నుంచి మీరు మనస్సు పెట్టి వర్కౌట్ చేయడం మొదలు పెడితే జిల్లా లెవెల్లో కూడా మీకు ఒక యూనివర్సిటీని తీసుకోమన్నాం. అదే సమయంలో జిల్లా లెవెల్లో కూడా ఒక ప్రొఫెషనల్ ఇచ్చాం, టీమును కూడా పెట్టాం. ఎప్పటికప్పుడు ప్లానింగ్ డిపార్ట్మెంట్ హ్యాండ్ హోల్డ్ చేస్తుంది. దయచేసి మీరు గుర్తుపెట్టుకోవాలి, 1 ఇయర్లోనే స్వర్ణాంధ్ర విజన్ని రియాలిటీ తీసుకుపోవడం కోసం యూనిట్స్ అన్నీ ప్రారంభించాలనుకున్నాం. అన్ని యూనిట్స్ ప్రారంభించాం. ఇప్పుడు దీన్ని నెక్స్ట్ ఇయర్ నెక్స్ట్ లెవెల్కి తీసుకుపోయే బాధ్యత మీ అందరిపైన ఉంది. అది చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ చేస్తారని చెప్పి ఆశిస్తూ I wish all the best. 12వ తారీఖున మనం మీటింగ్ పెట్టుకొని ఇవన్నీ ప్రజెంటేషన్లు ఏమేమి జరిగాయి అవన్నీ మీ ముందర పెడతాను. ఎక్కడెక్కడ గ్యాప్ ఏరియాలు ఉన్నా కూడా మీకు చెప్తాను. ఎవరు బాగా చేశారు కూడా మీ ముందర పెడతాం. అయితే మనం చేసే ఈ ప్రయత్నం ఈ రాష్ట్రానికి చాలా అవసరం. ఈ విషయం మీరందరూ గుర్తుపెట్టుకోవాల్సిందిగా కోరుకుంటూ మరొక్కసారి ఈ కార్యక్రమంలో భాగస్వాములందరినీ పేరు పేరున మనస్ఫూర్తిగా అభినందిస్తూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై జన్మభూమి. ఇప్పుడు
సార్, కొన్ని అంటే సిఎస్ గారిని కొంతమంది ఇంటరాక్ట్ అవ్వమంటే అందరూ లేకపోతే అంటే
అయ్యా ఎవరైనా ఎమ్మెల్యేలు కానీ మినిస్టర్స్ కానీ ఆఫీసర్లు కానీ
Sir, I will request one or two districts to respond, sir. Maybe we can request one or two districts.
మీరు పిలవండి.
Yes, sir.
వాళ్ళు కూడా ఎవరన్నా ఉంటే వాళ్ళకు కూడా ఫ్రీగా ఇవ్వండి.
Yes, sir. Now I request, yes, sir.
వాళ్ళ thoughts కూడా ఒక 5-10 నిమిషాలు.
10 minutes పెట్టుకుంటాం sir. 3:35 to 3:45.
3:45.
Yes, sir. Now I request district collector and the honorable ministers who are present there to interact with the honorable chief minister. Don't it will be the each interaction will be for 1 or 2 minutes, not more than that. Thank you.
Anantapur district, district collector.
Sir, good afternoon, sir. Namaskaram, sir. Is my voice audible, sir?
Carry on.
Sir, namaskaram, sir. Sir, ఈరోజు ఇక్కడ గౌరవనీయులు ముఖ్యమంత్రి గారి కార్యక్రమానికి మన డిస్ట్రిక్ట్ విజన్ యూనిట్ ఉంది సార్. గౌరవ ఇన్ఛార్జ్ మంత్రివర్యులు కర్నూలులో ఉన్నారు సార్. అలాగే మన జిల్లాలో ఉన్నటువంటి మంత్రివర్యులు, ప్లానింగ్ మంత్రివర్యులు ఆయన స్టేట్ లెవెల్ ప్రోగ్రాంలో అటెండ్ అవుతున్నాను సార్. సార్, ఇది ఒక మంచి సిస్టమ్ సార్ మనకు. అంటే ఇప్పుడు దాకా అన్ని ఫోకస్ డిస్ట్రిక్ట్ లెవెల్లో ఉండేది. అదే మనం కాన్స్టిట్యున్సీ లెవెల్కి వెళ్తే ఆ రిసోర్సెస్ కానీ ఆనరబుల్ ఎమ్మెల్యేస్కి కానీ చాలా మంచి ఆలోచనలు ఉన్నా సరే ఒక సిస్టమ్ అనేది అవసరం ఉండేది సార్. అది చాలా చక్కటి ఈ యొక్క సిస్టమ్ పెట్టడం వలన will definitely take this vision forward, sir. అదే మన అనంతపురం జిల్లా చూసుకుంటే సార్, 8 కాన్స్టిట్యున్సీలు. జిల్లా గురించి ఆల్రెడీ విస్తృతంగా తమరికి నివేదిక ఇవ్వడం జరిగింది సార్. రాయదుర్గంలో mining, industrial development, agriculture and horticulture, Kalyandurg horticulture, renewable energy, Uravakonda renewable irrigation infrastructure development and tourism, Guntakal railway infrastructure, urban development, renewable, Tadipatri industrial horticulture, Singanamala horticulture, real estate, renewable energy, Anantapur urban health, education, hotel and restaurants, Raptadu industry, real estate and horticulture. అంటే ఇలాంటి ఒక డీటెయిల్డ్ విజన్ అనేది మనకి ఇప్పుడు ఈ ఎక్సర్సైజ్ లో మనకు దొరుకుతా ఉంది sir. We have done a proper exercise. మంచి ఇంట్రెస్టెడ్ ఉన్నటువంటి వాళ్ళని మనము ఈ టీంలో ఐదైదుగురు తీసుకున్నాం సార్. అలాగే నాలెడ్జ్ పార్ట్నర్ గా మనకు సెంట్రల్ యూనివర్సిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఉంది, ఎస్కే యూనివర్సిటీ ఉంది, జేఎన్టీయూ ఉంది సార్. ఇందులో ఎంగేజింగ్ గా మరియు యాక్టివ్ గా పనిచేసే వాళ్ళు అలాంటి ప్రొఫెసర్స్ ని తీసుకున్నాం sir. Now they are on holiday, they will come back. Once they come back, sir, we will have a detailed workshop. Honourable MLAs కూడా దీంట్లో ఇంట్రెస్ట్ తీసుకుని they have taken draft దాకా రెడీ అయింది sir. Now we will be commissioning it. అలాగే ఈ యొక్క మంచి ఎక్సర్సైజ్ లో భాగంగా sir, the district picture is also coming up nicely, sir. అంటే రీసెంట్ గా రీన్యూ కంపెనీ గుంతకల్ కాన్స్టిట్యున్సీ సార్, మనకు NH 544D Anantapur నుంచి మొదలుకొని సింగన్మల, తాడిపత్రి, ఇలా various other renewable energies Kalyan Durgam, Tadipatri ఇట్లా గ్రౌండ్ అవుతూ వస్తా ఉన్నాయి సార్. అలాగే మైక్రో ఇరిగేషన్ కనుక చూసుకుంటే this year, sir, we stood number 2 in India. Banaskantha, Gujarat has come number 1, sir. We are in the final stages of Skoch Award also. Likewise, sir, all your instructions and visions, we are all ready, sir, and we are excited and we'll ensure that it will be delivered as desired by the government, sir. Thank you, sir.
I request team ASR to respond.
ASR district may please respond.
నమస్కారం సార్. నమస్కారం సార్. నమస్కారం సార్. నమస్కారం సార్. నమస్కారం సార్. నమస్కారం సార్. నమస్కారం sir.
Operator Jack.
Collector ASR sir. Sir, am I audible sir?
Yeah. Okay, carry on.
Sir, audible sir? Yes sir. Alluri Sitaramaraju, we have three constituencies sir. గౌరవ ఇన్ఛార్జ్ మంత్రి వారిలు ఇవాళ పార్వతీపురం మన్యంలో ఈ షైనింగ్ స్టార్ ప్రోగ్రామ్ గౌరవ విద్యాశాఖ మంత్రి కార్యక్రమంలో ఉన్నారు sir. So we are attending from the headquarter sir. Sir, last time we did this exercise of visioning sir for the district, and ఈ units set up in more grounding in terms of visioning exercise as well as implementing what we have aspired, sir. Sir, we have appointed senior officers, sir. Both the constituency లో కూడా సబ్ కలెక్టర్స్ పెట్టాం సార్. ఒక కాన్స్టిట్యున్సీ లో ఒక ఎస్డిసి అని పెట్టడం జరిగింది సార్. కాన్స్టిట్యున్సీలో ఉంటున్న గౌరవ ఎమ్మెల్యేస్ కి ఈ కార్యక్రమం గురించిన all the documents, vision documents అన్ని కూడా పూర్తిగా వివరించారు. ఇప్పుడు ఈ యూనిట్ లో పెట్టిన ఈ ఐదుగురు తీసుకోవడం from the state also going to join sir. For the district like ASR sir, we have 2/3 of overall GDP comes under agriculture, sir. Agriculture అంటే primary sector sir. So that is going to be our competency. ఇది నెక్స్ట్ లెవెల్ కి తీసుకువెళ్ళడానికి now we have taken.
పెట్టుకోవడం. Indira Kumar.
Okay, there is some problem of bandwidth. Next.
We will go to, yeah, ISR, please disconnect. Now,
Anybody there on the
any other Banatu consciences, please.
one or two
Districts is over.
constituencies or leaders or officers, you want to say anything?
Sir, Srikakulam sir, Rammohan Naidu.
Sir, నమస్కారం sir. Very happy to participate in this inspirational program, sir. District and Constituency Vision Action Plan Unit. Vision के base.
లోనే పెట్టింది పేరు మీరు సార్. ఒక విజన్తోని ఒక గవర్నమెంట్ పనిచేస్తే దాని ఎఫర్ట్స్, దాని రిజల్ట్స్ ఎలా ఉంటాయి అనేది మీరు ఆల్రెడీ ప్రూవ్ చేశారు. అయితే ఇప్పుడుండే సమయంలో విజన్తో పాటు యాక్షన్ కూడా అంతే ఇంపార్టెంట్ సార్ గ్రౌండ్ లెవెల్లో ఇంప్లిమెంటేషన్కి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు వికసిత్ భారత్ 2047లో భాగంగా స్వర్ణాంధ్ర 2047ని మచ్ మోర్ డీటెయిల్డ్గా గ్రౌండ్ లెవెల్లో ఎఫెక్టివ్గా రావాలనే ఆలోచనతో సైంటిఫిక్ అప్రోచ్తో మీ 10 సూత్రాలు కానీ, అలాగే 7 బేసిక్ కమ్యూనిటీస్ మరియు